Welcome to my channel Learning ruchulu. ఈరోజు కొరియాండర్ ఫ్రైడ్ మ్యాగీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మ్యాగీని బాయిల్ చేసుకోవడానికి వాటర్ తీసుకోండి. ఇలా వాటర్ హీట్ అయిన తర్వాత మ్యాగీని బాయిలింగ్కి పెట్టేయండి. ఒక టూ మినిట్స్ తర్వాత మ్యాగీ బాయిల్ అయిపోతుంది మనకి. ఇలా బాయిల్ అయి బాయిల్ అయిన తర్వాత వాటర్ నుండి మ్యాగీని సపరేట్ చేసుకోండి. తర్వాత బాండిల్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. సన్నగా తరిగిన ఆనియన్స్ని వేయండి. ఈ ఆనియన్స్ వేగిన తర్వాత గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేసేయండి. తర్వాత సన్నగా తరిగిన గార్లిక్ని కూడా యాడ్ చేసేయండి. ఈ మూడు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. తర్వాత టేస్ట్కి తగినట్లు సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే మ్యాగీ మసాలా పౌడర్ని వేసి ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టినటువంటి మ్యాగీని యాడ్ చేసుకోండి. తర్వాత ఈ మ్యాగీ మసాలా అంతా మనం మ్యాగీకి పట్టేలాగా చిన్నగా కలుపుకోండి. చిన్నగా కలపండి, లేదా ముద్ద అయిపోతుంది. అలాగే ఇలా కలిపిన తర్వాత లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసేయండి. మీకు ఇష్టమైతే లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, కొరియాండర్ ఫ్రైడ్ మ్యాగీ రెడీ అయిపోయింది. Please subscribe my channel. Thank you.